హలో హాయ్ అండి, welcome to SSS. చూడండి, మొత్తం హ్యాండ్ స్టాకే మెయింటైన్ చేస్తాము. హ్యాండ్ బ్యాగ్స్ అండి, హ్యాండ్ బ్యాగ్స్ చాలా చాలా తక్కువ మంది అమ్ముతారు కదా. అన్ని ప్రీమియం క్వాలిటీ అండ్ రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి. మీరు కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోవచ్చు. మీకు నెంబర్ కూడా ఇస్తాను, వాట్సాప్ నెంబర్ కూడా. ప్లీజ్ లైవ్లోకి ఎవరైనా వస్తే మాత్రం హాయ్, లైక్ చేయండి, కామెంట్ చేయండి. నెంబర్ కూడా చెప్తున్నాను చూడండి. నెంబర్ రాస్తున్నాను, నోట్ చేసుకుంటా అంటే చేసుకోండి. అండ్ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది, మీరు వీడియో కాల్ కూడా రావచ్చు. ప్లీజ్ ఎవరైనా లైవ్లోకి వస్తే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, 7013201598. ఇది వచ్చేసి మొత్తం హ్యాండ్ స్టాకే మెయింటైన్ చేస్తాము. మనకి మొత్తం 3 ఛానల్స్ అయితే ఉన్నాయండి. ఇది వచ్చేసి కొత్త ఛానల్ కాబట్టి తక్కువ సబ్స్క్రైబర్స్ ఉంటారు, కానీ ఆర్డర్స్ మాత్రం బాగా వస్తున్నాయి. మీకు లైవ్ తీస్తున్నాను అందుకే అనమాట. మీకు అర్థమవుతుంది ఇది హ్యాండ్ స్టాక్ అని తెలుస్తుంది. ప్రతి ఒక్కరు హ్యాండ్ స్టాక్ లేకున్నా యూట్యూబ్ ఛానల్లో పెడుతున్నారు కదా, అందుకు. ఓకేనా, ఈ నెంబర్ నోట్ చేసేసుకోండి. ఫస్ట్ పర్స్ చూడండి, మనకి మొత్తం 4 జిప్స్ అయితే వస్తాయి. హ్యాండిల్ కూడా మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది. చూసారా, మనకి రింగ్ ఉంది అంటే మనకి హ్యాండిల్ వచ్చేసి చాలా ప్రీమియం క్వాలిటీ అనమాట. ఫోన్ ఇందులో కూడా పడుతుంది. ఇదిగోండి, క్లాత్ కూడా చాలా బాగుంటుంది. చూసారా, ఫోన్ పట్టేసింది ఇందులో. అండ్ నెక్స్ట్ ఇందులో కూడా పడుతుందండి ఫోను. మీకు ఇంత క్లోజప్ నుంచి చూపిస్తున్నాను. మీకు కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోవచ్చు. దీనికి స్లింగ్ కూడా ఉందండి, అంటే మనం వేసుకోవడానికి ఇక్కడ సైడ్స్కి రింగ్స్ కూడా ఉంటాయి, స్లింగ్ కూడా వాడచ్చు. ఇదిగోండి, ఫోన్ కూడా ఎంత అడుక్కిపోయింది చూడండి. ఇక్కడ ఉంది ఫోను, ఇంకా ఎంత స్పేస్ ఉంది, 1.5 స్పేస్ ఉంది. అండ్ మనకి స్లింగ్ బ్యాగ్ కూడా ఉంది, ఉపయోగించుకోవచ్చు. చాలా తక్కువ ప్రైస్ అయితే ఉందండి. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోవచ్చు.
స్లింగ్ ఉందా దానికి?
స్లింగ్ కూడా ఉంది. 4 జిప్స్ అండి. ఫస్ట్ ఒక జిప్ ఉంది. ఫస్ట్ జిప్ కూడా మనకి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఉంటుంది. అండ్ మనకి సెంటర్లో జిప్స్ కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఉంటుంది. అండ్ బ్యాక్ జిప్ కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఉంటుంది. కావాలి అనుకునే వాళ్ళు ప్లీజ్ ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి.
జస్ట్ దీని కాస్ట్ వచ్చేసి 349 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు కలర్స్ చూపిస్తాను, చూసుకోండి. మొత్తం హ్యాండ్ స్టాకే మెయింటైన్ చేస్తాము. కాంటాక్ట్ నెంబర్ అయితే ఇదండి. కాంటాక్ట్ నెంబర్ ఇది 7013201598. మన ఇది కొత్త ఛానల్ అండి. మనకి ఇంకా 2 ఛానల్స్ ఉన్నాయి, అవి అయితే బాగా రన్నింగ్లో ఉన్నాయి. కావాలి అనుకునే వాళ్ళు నోట్ చేసేసుకోవచ్చు. ఏ కలర్కి ఆ కలర్ చాలా సూపర్గా ఉంది. మనకి ఏదైతే బెల్ట్ వస్తుందో ఆ బెల్ట్ కలర్లో మనకి పైపింగ్ ఇస్తారు. చూడండి, నీట్గా పైపింగ్ కూడా ఉంది. ఇది ఇందులో పెట్టాలి వేలు. స్లింగ్ కూడా ఉందండి. నేను అసలు స్లింగ్ ఉందని కూడా తెలియదు నాకు. ఇది వచ్చేసి మనకి డల్ గోల్డ్ చూడండి, డల్ గోల్డ్. మీకు చాలా క్లారిటీగా అవుపడుతుంది అనుకుంటున్నాను. అండ్ మీకు అర్థం కాకపోతే మీరు నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. వీడియో కాల్ చేసి కూడా నేను చూపిస్తాను మీకు. అంటే మీరు చెయ్యి అంటే వీడియో కాల్ కూడా ఫెసిలిటీ ఉందన్నమాట. బ్లాక్ అండి, బ్లాక్ అయితే చాలా సూపర్గా ఉంది. మొత్తం మనకి మంచి పటోలా మిక్స్ డిజైన్ అయితే వచ్చేసింది. హ్యాండిల్ ఏదైతే ఉంటుందో ఆ కలర్ మనకి పైపింగ్ కలర్ వచ్చేస్తుంది. బాగుందండి. ఇది కూడా పింక్, మనకి పైపింగ్ కూడా ఉంది కాబట్టి పర్స్ క్వాలిటీ కూడా మనకి అర్థమైపోతుంది. స్లింగ్ ఉందండి, ప్లస్ హ్యాండిల్ మనం రెండు విధాలుగా ఉపయోగించుకోవచ్చు. సడన్గా మనం ఫంక్షన్కి వెళ్ళాము అనుకుంటే అప్పుడు మనం హ్యాండిల్, మన స్లింగ్ హ్యాండిల్ తీసి మనం పెట్టేసుకొని మనం లంచ్ చేయొచ్చు. ఎందుకంటే ప్లేట్స్ ఎంత వెయిటింగ్ ఉంటున్నాయి చెప్పండి. ఎక్కడికైనా కొరియర్ ఫెసిలిటీ ఉందండి. మనది మరొక ఛానల్ కావాలి అంటే జైని సంతోషి కలెక్షన్ అండి. జైని సంతోషి కలెక్షన్, మిర్యాలగూడ, మాది తెలంగాణ, నల్గొండ డిస్టిక్. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోవచ్చు. 349 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో ఉంది. 5 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. మీరు ఎవరికైనా గిఫ్ట్గా ఇవ్వాలి అనుకునే కూడా అడ్రస్ అండ్ ఫుల్ అడ్రస్ పెట్టేసేయండి, ఫోన్పే చేయండి, వాళ్ళ ఇంటికి అడ్రస్ పోతుంది. ఇలాంటి గిఫ్ట్స్ ఇస్తే కూడా బాగా యూస్ చేస్తారు. మన లేడీస్కి పర్సెస్ అంటే ఎంత ఇష్టం ఉంటుంది కదా. నెంబర్ని నోట్ చేసేసుకోండి. ఎవరైనా లైవ్లోకి వచ్చిన వాళ్ళు ఈ నెంబర్ని నోట్ చేసేసుకోండి, 7013201598. లైవ్లోకి వచ్చిన వాళ్ళు కూడా లైక్ చేయండి. నెక్స్ట్ మోడల్ కూడా చూపిస్తున్నాను చూడండి. నెక్స్ట్ ఈ బ్యూటిఫుల్ పర్స్ చూడండి, చాలా బాగుంది. మనకి వచ్చేసి మనకి 2 కలర్స్ వస్తుందండి. మోడల్ వచ్చేసి 2 కలర్స్ వస్తుంది. అండ్ సింగిల్ మనకి కింద ఉన్న కలర్ వచ్చేసి హ్యాండిల్ ఇస్తారు. అండ్ బ్యాక్ వచ్చేసి మనకి ఇక్కడ ఈ బ్యాక్ అవుపడుతుంది కదా ఒక 3 ఇంచెస్ బ్లాక్ కలర్ది, అది మనకి బ్యాక్ ఫుల్ వచ్చేస్తుంది. ఇది కూడా అంతే అండి, మనకి 4 జిప్స్ వస్తుంది. ఇది స్టైల్గా వన్ సైడ్ అయితే ఇచ్చారు జిప్.
అండ్ మనకి సెంటర్లో 2 జిప్స్ ఇచ్చారు. ఇదిగోండి 2 జిప్స్. ఇందులో కూడా క్లాత్ చాలా బాగుంటుందండి. మనకి జస్ట్ ఏదో నార్మల్ క్లాత్ కాకుండా మంచి క్లాత్ ఇస్తారు. మనకి పర్సు బోర్ కొట్టి తీసేస్తేనే పోతుంది తప్పితే ఏం లేదు. ఇదిగోండి బ్యాక్ ఒక జిప్. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోవచ్చు. 349 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 349 rupees free shipping.
ఇది కూడా అంతేనా?
Same cost.
అంతేనా?
ఇవన్నీ ఈసారి అన్నీ మంచిగా అంటే బాగున్నాయి కదా అసలు.
ఉమ్.
చూడు వాటర్ ప్రూఫ్, మనకి వాటర్ పడ్డా అంటే ఫోన్ ఖరాబ్ కాదు. మనకి మెయిన్ కావాల్సింది ఫోన్ క్యారింగ్ మంచిగా ఉండాలి కదండి. మన ఎక్కడికైనా వెళ్ళినా కూడా చాలా డీసెంట్గా ఉంటుందన్నమాట. చాలా స్మూత్ అండ్ సాఫ్ట్గా ఉంది. సేమ్ ఇవి ఇంకా ఉంటాయి చూడు, ఇంకా ఉంటాయి ఇవి.
ఉమ్? లేవు అవి.
కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోవచ్చు అండి.
వేరే ఉన్నాయి ముందు.
349 rupees free shipping.
49.
Number note చేసేసుకోండి. మీకు ఎవరికన్నా కావాలి అనుకుంటే ఈ నెంబర్ని నోట్ చేసేసుకోవచ్చు. ఇది కొత్త ఛానల్ అనమాట, అందుకే మనకి ప్రైజెస్తో చెప్తున్నాము. మరొక ఛానల్లో అసలు రేట్సే ఉండవండి. రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ అవుతూనే ఉంటాయి. అందులోకి మన నెంబర్ కాంటాక్ట్ మీరు యాడ్ చేసుకుంటే స్టేటస్ని ఫాలో అవ్వచ్చు.
Same colour
లేదు కలర్ లేదు, Maroon coffee colour.
లేదా?
వీళ్ళందరికీ బ్యాంగిల్స్ పెట్టాలంటే బ్యాంగిల్స్ వీడియో అయిపోగానే బ్యాంగిల్స్ పెట్టు. అందరూ బ్యాంగిల్స్ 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 బ్యాంగిల్స్. ఓకేనండి, నోట్ చేసుకున్నారా? Okay, cool you, thank you. First ఎవరో కామెంట్ కూడా చేశారండి, thank you comment చేసినందుకే. అక్క అక్క చూశాను అక్క, చూశాను, ఇప్పుడే చూశాను. అవును, అది అర్థమైపోయింది. నెక్కుకున్నదే మొత్తం హ్యాండ్కి పెట్టేస్తా బార్డరు. అవును, చేసేస్తా అక్క. 3 చేయాలా, రెండు ఒక్కొక్కటి చాలా? ట్యాజిల్స్ ఒక్కొక్కటి చాలు కదా. అదే 2, అటొకటి ఇటొకటి. ఓకే. ఆహా, ఇంకొకటి వేరే వాళ్ళదా అది? ఓకే ఓకే. సరే సరే, ఓకే. నెక్స్ట్ వన్ వచ్చేసి అందరు పోయారు. ఒక్క నిమిషం ఫోన్ మాట్లాడే వరకే పోయారు. అందులోనే సేమ్ కలర్, అంటే కలర్ డిఫరెంట్ ఉందండి. కావాలి అనుకునే వాళ్ళు ఇది కూడా బుక్ చేసేసుకోవచ్చు. కలర్స్ అయితే అన్నీ బాగున్నాయి అక్క.
వీడియో కాల్ వస్తుంది. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. 349 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో ఉంది. మొత్తం హ్యాండ్ స్టాకే. స్టైల్ ఉన్నాయి. Thank you అండి మెసేజ్ చేసినందుకు కూడా. మీ ఫ్రెండ్స్కి రిలేషన్స్ కూడా షేర్ చేయండి. నెక్స్ట్ వన్ ఇదిగోండి, ఇది కూడా భలే ఉన్నాయి. బ్లాక్ కలర్, మొత్తం కూడా బ్లాక్ అండి. చూడండి బ్లాక్. అండ్ మనకి ఇక్కడ మ్యాగ్నెట్ బటన్స్ అయితే వచ్చాయి చూసారా. ఇందులో క్లాత్ ఎలా ఉందో. అండ్ మనకి ఇవి 2 జిప్స్, ఇందులో కూడా మనకి క్లాతింగే ఉంటుంది. ఇంకొకటి ఓకేనా. ఇది కూడా అంతే అండి, 349 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఇందులో కలర్స్ ఇయ్యమ్మ.
రెండే అయిపోయింది.
349 rupees free shipping. ఇక్కడ ఉంది చూడు,
ఎక్కడ?
ఆ చివరికి బెల్లపు రంగు. 349 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకునే వాళ్ళు ప్లీజ్ ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. చాలా తక్కువ ప్రైజెస్లో అయితే ఉన్నాయి. ఏమైనా కావాలి అనుకుంటే మీరు ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు, 701320. ఇందులో ఇంకొక కలర్ కూడా ఉందండి. 3 కలర్స్ కూడా సూపర్గా ఉన్నాయి. 3 కలర్స్ కూడా చాలా బాగున్నాయి. చూసారా, ఫోన్ పడుతుందండి చాలా ఈజీగా. అండ్ స్పేస్ కూడా చాలా బాగుంది. ఈ పర్సెస్ అయితే ఎవరికైనా గిఫ్ట్స్గా ఇవ్వాలి అనుకునే వాళ్ళు పేమెంట్ చేసేసి ఫుల్ అడ్రస్ పెట్టండి, వాళ్ళ ఇంటికే స్వయంగా పోతుంది. అండ్ రిటర్న్ గిఫ్ట్స్ మన దగ్గర అవైలబుల్. బోటిక్ ఉంది, శారీస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. నెక్స్ట్ వన్, ఇవి ఏదైనా ఒక రకమే, ఇవి రెండు మిక్స్ చేసాం.
ఇది ఒకటే ఉంది కానీ
నెక్స్ట్ ఈ చూడండి, ఈ పర్స్ అయితే ఎంత సూపర్గా ఉంటుందో తెలుసా. ఈ పర్స్ వచ్చేసి మనకి పైన వచ్చేసి క్యాప్ వచ్చేస్తుంది ఫస్ట్, బ్యాక్ ఒకటి జిప్ వస్తుంది. ఇందులో కూడా ఫోన్ పడుతుందండి, ఇందులో కూడా ఫోన్ పడుతుంది. ఇదిగోండి ఫోన్ పడుతుంది చూడండి.
అది తీయండి.
హై క్వాలిటీ అండి, క్లాత్ అయితే చాలా హై క్వాలిటీ.
ఏరా?
ఇది ఏమంటుతుంది బ్లాక్ దానికి.
అదే.
ఇది వచ్చేసి మనకి స్లింగ్ బ్యాగ్, స్లింగ్ బ్యాగ్ అండి. స్లింగ్ బ్యాగ్ ఓపెన్ చేశాక చూసారా, ప్రతి దాంట్లో ఫోన్ అయితే పడుతుంది మనకి. ఇందులో ఫోన్ పడుతుంది, ఇందులో ఫోన్ పడుతుంది, ఇందులో ఫోన్ పడుతుంది. మనకి వర్త్ కూడా చూడండి ఎంత ఉందో, ఎంత వర్త్ ఉంది చూసారా, చాలా వర్త్ ఉంది కదా. మీరు కావాలి అనుకునే వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. 599 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. క్వాలిటీ అయితే చాలా ప్రీమియం క్వాలిటీ. 599 rupees free shipping. ఇందులో కలర్స్ ఉన్నాయి, మీకు చూపిస్తాను కలర్స్ కూడా.
Next colour, 4 zips, 4 zips ఉన్నాయి. Sling bag 599 free shipping, 599 free shipping. కావాలి అనుకునే వాళ్ళు ప్లీజ్ ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. ఎవరికన్నా కావాలి అనుకుంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చండి. ఎవరికన్నా కావాలి అనుకుంటే మొత్తం మన ఈ 3 ఛానల్స్ ఉంటాయండి. ఈ ఛానల్ కొత్తగా పెట్టాము మేము. ఇందులో మాత్రమే ప్రైజెస్తో చెప్తాము. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకోటి అమ్మ.
మూడు మూడే వేయించు. మూడు మూడే ఉన్నాయి.
నెక్స్ట్ వన్ వెరీ బ్యూటిఫుల్ అండి. ఇది చూసారా మీరు? ఇది వర్క్ కానీ వర్క్ కూడా లెదర్ అండి. ఇది మొత్తం కూడా లెదర్, వర్క్ కూడా మొత్తం లెదర్. అసలు దీన్ని ఫిక్స్ ఇలా స్టిక్ చేసే ఉంటుంది, ఇలా లేవదు. చీరలకి కానీ బ్యాంగిల్స్ కానీ తట్టుకుంటుంది అనేటట్టు కూడా ఏం ఉండదండి. మంచి లెదర్. అండ్ మనకి కింద వర్క్ కూడా చూడండి ఎలా ఉందో. మన 2 జిప్స్ అయితే ఉన్నాయి. లోపల కూడా మనకి క్లాతే ఉంది.
అయిపోయిందమ్మా.
తలుపు బెడం పెట్టావా?
పెట్టినా, బయట పెట్టినా.
అండ్ మనకి బ్యాక్ కూడా ఒక జిప్పు. వీళ్ళవి గిఫ్ట్లు వచ్చినాయి, ఇచ్చేసేస్తావా జ్యోతి? అవి ఇచ్చేపో
ఏంది మేడం?
ఒక్క నిమిషం. ఈ గిఫ్ట్లు రిటర్న్ గిఫ్ట్లు తీసుకొని పో. ఇందులో కలర్స్ చూపిస్తున్నాను చూడండి. ఆంటీ వాళ్ళకి ఇచ్చేసి వెళ్ళిపోతావా గిఫ్ట్లు?
ఏంటిది? ఎవరి కిందనా?
పైన ఆంటీ వాళ్ళకి, సత్యవతి ఆంటీ వాళ్ళకి.
వాళ్ళకా? నేను పని చేసే వాళ్ళకేగా.
కలర్స్ చూడండి, కావాలి అనుకునే వాళ్ళు తీసేసుకోవచ్చు. ఈ 3 కలర్స్ అయితే ఉన్నాయి.
స్వచ్ఛ చేయడానికేగా.
ఇవి వచ్చేసి 349 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 349 rupees free shipping. చాలా బాగున్నాయి ఇవైతే. నేనైతే ఫస్ట్ టైం అనమాట ఇవి నేను చూడడము. ఈ డిజైన్ నాకు రావడం కూడా first time. 349 rupees free shipping. Next floral sing ఇస్తా. Super, thank you అండి, thank you. లైవ్లోకి వచ్చే వాళ్ళందరూ కూడా కామెంట్ చేయండి. ఈ పర్స్ చూసారండి, మనకి ఫ్రంట్ 2 జిప్స్ ఉన్నాయి కదా, మంచిగా జిప్స్ కూడా మనకి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మనకి జిప్ ఉంది, అంటే చిన్నగా లేకుండా ఉంది అంటున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి లోపల కూడా క్లాత్ ఉంది. ఇది కూడా మంచి కింద చూడండి వెనక ఎంత స్పేసింగ్ ఉంది, స్పేసింగ్ చాలా ఉంది కదా. అండ్ బ్యాక్ ఒక జిప్. ఓకేనా, మొత్తం అయితే 4-5 జిప్స్ అయితే ఉన్నాయండి. అండ్ ఇందులో కలర్స్ వచ్చేసి ఇవి. కావాలి అనుకునే వాళ్ళు ప్లీజ్ ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. కలర్స్ కూడా చెప్తున్నాను, ఇదిగోండి ఇక్కడికి కలర్స్ అయితే ఉన్నాయి. ఇగో ఈ 3 కలర్స్లో అయితే మీకు ఎన్ని పీసెస్ అన్ని పీసెస్ అయితే నేను ఇస్తాను. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోవచ్చు. 5 జిప్స్ ఉన్నాయండి. మీరు ఎవరికైనా రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వాలి అనుకుంటే పే చేసి ఫుల్ అడ్రస్ పెట్టండి, కొరియర్ చేస్తాము. మాకు ఎక్కువ ఈ పర్సెస్ అయితే రిటర్న్ గిఫ్ట్స్కి చాలా మంది మనకి అడ్రస్లు పెట్టి పెడతారండి, మ్యారేజ్ డే బర్త్డేస్కి గనక. ఓకేనా, నెక్స్ట్ ఇవి అయితే ఇంకా సూపర్ అండి అసలు. ఇందులో
పెద్దగా ఉన్నట్టుంది.
పర్స్ అయితే చాలా పెద్దగా ఉంటుంది. స్పెడ్స్ గినక గోల్డ్ గినక క్యారీ చేసే వాళ్ళైతే దీన్ని మిస్ అవ్వద్దు, అంత బాగుంది. బ్యాక్ ఒక జిప్ ఉంది, ఫ్రంట్ ప్యాకెట్ ఉంది. మనం మ్యాప్కిన్ కానీ టికెట్, ఆధార్ కార్డ్ అలాంటివి పెట్టేసుకోవచ్చు. అండ్ మనకి ఇది అసలు ఈ వర్త్ కూడా చాలా చాలా పెద్దగా ఉంది. లోపల క్లాత్ అండి, క్లాత్. ఓకేనా, ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. ఇందులో కలర్స్ ఏమున్నాయమ్మా?
అందులో colours
349 rupees free shipping అండి. 349 rupees free shipping.
అదండి.
349 rupees free shipping. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చండి. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది.
చూపిస్తారా?
మీకు ఎంత రేంజ్లో ఏవి కావాలి అంటే మీరు కొంటా అంటే ఖచ్చితంగా వీడియో కాల్ అయితే చేస్తాము, మీరు బుక్ చేసేసుకోవచ్చు. ఓకేనా అండి? మన త్రిబుల్ ఎస్ ఇంతసేపు వీడియోని చూసినందుకు కూడా thank you. And కావాలి అనుకునే వాళ్ళు ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. మొత్తం హ్యాండ్ స్టాకే మెయింటైన్ చేస్తాము. చూడండి, అవన్నీ కూడా పర్సెసే. ఇవి రిటర్న్ గిఫ్ట్స్. ఇవన్నీ బ్యాగ్లో కూడా మొత్తం పర్సెసే అండి. మనకి శారీ బిజినెస్ కూడా ఉంది. మొత్తము శారీ బిజినెస్ అన్నీ ఆల్ రౌండర్ అనమాట. 1 gram gold jewellery, glass bangles, nighties, dresses ప్రతి ఒక్కటి అయితే అవైలబుల్ ఉంది మన దగ్గర. Daily wear saris, computer work, మగ్గం వర్క్, డిజైనర్ బ్లౌజెస్ మొత్తం హ్యాండ్ స్టాక్ మెయింటైన్ చేస్తాము. ఎవరికైనా కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోవచ్చు. ఓకేనండి, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
అయిపోయిందా?